Hello viewers, welcome to my channel. Telugu cinema రంగం నుంచి మళ్ళీ చాలా రోజుల తర్వాత భారీ అంచనాల నడుమ విడుదలైన భారీ చిత్రం ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నటించిన బిగ్ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రం దేవరా అనే చెప్పాలి. కాగా ఈ భారీ సినిమా ఎన్టీఆర్ కెరీర్లో ముప్పైవ సినిమాగా వచ్చింది. అయితే ఎన్టీఆర్ ఈ చిత్రాన్ని ఎంతో స్పెషల్గా తీసుకొని భారీ ఎత్తున పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్స్ని కూడా నిర్విరామంగా చేశాడు. ఇలా తారక్ తన నుంచి ఇవ్వాల్సిందంతా సినిమా కోసం ఇచ్చేశాడు. ఇక సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు వసూళ్లు అసలు చర్చకు కారణమయ్యాయి. ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఏకంగా నూట డెబ్బై రెండు కోట్లకి పైగా గ్రాస్ని అందుకోవడం అనేది ఆశ్చర్యంగా మారింది. కాగా దీనికంటే భారీ సినిమాలు, అది కూడా ఓవర్సీస్ మార్కెట్లో స్ట్రాంగ్ జోన్ ఉన్న హీరోల సినిమాలకి దీటుగా దేవర డే వన్ వసూళ్లు రావడం అనేది ఆ హీరోల ఫ్యాన్స్కి ఒకంత ఆశ్చర్యం కలిగించింది. మరి ఇలా చూసుకున్నట్టయితే దేవర వసూళ్లపై ఇండియాస్ బిగ్ స్టార్స్ ప్రభాస్ అలాగే షారుఖ్ ఖాన్ అభిమానులు అనుమానం, ఆశ్చర్యం రెండు వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ నటించిన లాస్ట్ సినిమా కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి ప్రపంచవ్యాప్తంగా ఇండియా వైడ్గా తొలి రోజు భారీ లెవెల్లో వన్ పాయింట్ టూ టూ మిలియన్కి పైగా టికెట్ బుకింగ్స్ని జరుపుకుంది. అంటే మొదటి రోజు ఈ చిత్రం ఏకంగా పన్నెండు లక్షలకి పైగా టికెట్ సేల్స్ బుక్ my షోలో జరిగాయి. అలాగే షారుఖ్ ఖాన్ నటించిన లాస్ట్ భారీ హిట్ చిత్రం జవాన్కి కూడా ఇంచుమించు కల్కితో సమానంగా వన్ పాయింట్ టూ మిలియన్ మేర బుకింగ్స్ జరుపుకుంది. కానీ దేవర మాత్రం ఈ రెండు సినిమాల్లో కేవలం సగం అంటే ఆరు లక్షల టికెట్ సేల్స్ని మొదటి రోజు జరుపుకుంది. కాగా ఇక్కడే ఇంత తేడా ఉన్నప్పుడు ఆ రెండు సినిమాలకి దగ్గరగా వసూళ్లు దేవరకి ఎలా నమోదయ్యాయని ప్రభాస్ అలాగే షారుఖ్ ఖాన్ అభిమానులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. పోనీ ఓవర్సీస్ వసూళ్ళైనా జవాన్ కల్కి కంటే ఎక్కువ వచ్చేసాయా అంటే అది కూడా కాదు. అయినప్పటికీ దేవర నూట డెబ్బై రెండు కోట్లు కలెక్ట్ చేసింది అంటే అసలు నమ్మబుద్ధి కావడం లేదు. దీంతో దేవర డే వన్ వసూళ్లు మాత్రం ఖచ్చితంగా ఫేక్ అని ప్రభాస్, షారుఖ్ ఖాన్ అభిమానులు ఆరోపిస్తున్నారు. పోనీ ఎంత తెలుగు స్టేట్స్లో భారీ వసూళ్లు వచ్చినప్పటికీ కల్కికి దగ్గరలోనే చాలా చోట్ల దేవర ఆగింది. కొన్ని చోట్ల అయితే నాన్ ట్రిపుల్ ఆర్ రికార్డులు కూడా సెట్ చేసింది. ఇలా చూసుకున్నా కూడా హిందీలో దేవర కంటే కల్కి ఓపెనింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇలా చాలా లాజిక్స్ చూసుకున్నప్పటికీ దేవరకి ఇంత రేంజ్ వసూళ్లు వచ్చే ఛాన్స్ లేదని వారు అంటున్నారు. అలాగే ట్రేడ్ పండితులు కూడా దేవర డే వన్కి దాదాపు నూట యాభై కోట్ల లోపే అంచనా వేశారు. కానీ మేకర్స్ నూట డెబ్బై రెండు కోట్లు అనౌన్స్ చేయడం అయితే ఇప్పుడు పలు అనుమానాలకు దారితీస్తుంది. మరి అనవసర ఆర్భాటానికి పోయి ఇలా చేస్తున్నారా, లేక నిజంగా దేవరకి ఆ రేంజ్ వసూళ్లు వచ్చాయా లేదా వారికే తెలియాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.